Hi hello friends, welcome back to my channel Paddus Recipes. ఈరోజు నేను మీకు సింపుల్గా, ఈజీగా, టేస్టీగా పాలకూర పప్పు ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను, అది కూడా పెసరపప్పుతో. సో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా హాఫ్ కప్ పెసరపప్పుని ఇలా హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. అలాగే పాలకూరని నీట్గా వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ కర్రీకి సరిపడా పచ్చిమిర్చీలని, ఆనియన్స్ని, కరివేపాకుని, ఒక ఫోర్ టు ఫైవ్ వెల్లుల్లిని, ఒక వన్ స్పూన్ జీలకర్రలు వేసి కచాపెచా దంచుకొని రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకొని దాంట్లో ఆయిల్ని వేసి ఆయిల్ కొంచెం వేడైన తర్వాత వన్ స్పూన్ జీలకర్రని, వన్ స్పూన్ శనగపప్పుని, వన్ స్పూన్ మినప్పప్పుని వేసి కొంచెం వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చీలని, ఆనియన్స్లని కూడా వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ పాలకూర ఫ్రైని చేస్తున్నాం కాబట్టి ఆనియన్స్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో వెల్లుల్లి, జీలకర్రని ఇలా కచాపెచా దంచుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకుని, సాల్ట్ని వేసి ఒకసారి కలుపుకొని వీటిని కొంచెం వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక ఫోర్ టు ఫైవ్ ఎండుమిర్చిని వేసి ఒకసారి కలుపుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ పసుపుని వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ పసుపు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని వాటర్ లేకుండా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పునంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ పప్పుని మగ్గనివ్వాలి. ఇలా టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వాష్ చేసుకొని కట్ చేసుకున్న పాలకూరని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పాలకూర పప్పు అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత two to three minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి, మూత పెట్టకుండా. మూత పెడితే పాలకూర కలర్ చేంజ్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, పాలకూర నుండి వాటర్ రిలీజ్ అవుతాయి. ఆ వాటర్తోనే పప్పు కూడా ఉడికిపోతుంది. సో మీరు వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ పప్పు ఉడకకపోతే ఒక టూ టు త్రీ స్పూన్స్ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ వాటర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీ టేస్ట్ని బట్టి కొంచెం కారంని, కొంచెం ధనియాల పొడిని, అలాగే కొంచెం సాల్ట్ని వేసి ఒకసారి మిక్స్ చేసుకొని మరో two to three minutes cook చేసుకోవాలి.
ఇలా కుక్ చేసుకున్నాక ఇప్పుడు పప్పుని ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇక్కడ నేను వన్ స్పూన్ కూడా వాటర్ని యాడ్ చేయలేదు. ఇలా పప్పు ఉడికిన తర్వాత మరో టూ మినిట్స్ ఇలా హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే పప్పు డ్రైగా ఫ్రై లాగా అయిపోతుంది. చూడండి, మన కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మన సూపర్ టేస్టీ హెల్తీ పాలకూర పెసరపప్పు ఫ్రైని మీరు కూడా నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి. ఒకవేళ ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. Thank you for watching.